ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో తెలుసుకుందామండి తప్పకుండా. ఈరోజు అమ్మవారు మీరు కోరిన కోరికలన్నింటినీ తీర్చేయాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నానండి. అయితే అమ్మవారి పాదపద్మలకు ఒక్కసారి నమస్కరించుకుని అమ్మవారి సందేశాన్ని ఈరోజు అమ్మ ఏం సందేశం చెప్పబోతూ ఉన్నారో తెలుసుకుందాం. బిడ్డ, ఎంత అదృష్టం చేశావో తెలుసా? ఎన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటేనో ఇలాంటి ఒక వార్త నీ ముందుకు వస్తుందో తెలుసా అమ్మ? కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కే అవకాశం ఈరోజు నీ ముందుకు వచ్చింది తెలుసా? ఎంతో అదృష్టం ఉంటేనే ఇది కంట పడింది, నీ చెవిన పడింది, నీ దాకా వచ్చిందని నీకు తెలుసా? ఇది నీ దగ్గరకు వచ్చింది, నీ కళ్ళ ముందుకు వచ్చింది, నీ ఎదుటికి వచ్చి నిలబడింది ఈ సందేశం అంటే అది కేవలం నీ కోసం మాత్రమే రాసినటువంటి రాత, భాగ్యం, అదృష్టం అని నీకు తెలుసా తల్లి? ఎందుకు ఇంతలాగా చెప్తున్నానో తెలుసా? సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ ఈరోజు నీకోసమే ఈ సందేశం తీసుకొచ్చానని తన బిడ్డలందరినీ పరీక్షిస్తుంది, వాళ్ళ అదృష్టాన్ని పరీక్షిస్తుంది, వాళ్లకు ఏదో ఇవ్వాలని తహతహలాడుతోంది, వాళ్ళని వంద కోట్లకి అధిపతిని చేయాలి అని చెప్పి ఆరాట పడుతోంది. ఆ ఆరాటంలో ప్రతి ఒక్కరిని కూడా పరీక్షించుకుంటూ పరీక్షించుకుంటూ వస్తుంది అమ్మ. ఎవరు దీని అర్హులు అని అలా ఆ పరీక్షలో, అగ్ని పరీక్షలో నువ్వు నెగ్గావు తల్లి. అందుకే అది నీ కంట పడింది, నీ దాకా చేరింది, నీ చెవిన పడింది. నువ్వు ఇంకా వినగలుగుతున్నావు. అది పూర్తిగా విన్నావు అంటే నిజంగా ఈ పరీక్షలో నువ్వు పాస్ అయినట్లే. దీనిని ఖచ్చితంగా వందకి వంద శాతం నువ్వు అర్హురాలివి అయినట్లే. ఖచ్చితంగా దుర్గమ్మను నువ్వు వంద కోట్లకు అధిపతిని చేస్తుందమ్మా. నువ్వు ఏం చేయాలో దుర్గమ్మ పరుగు పరుగున వస్తుంది తల్లి, ఏదో నీతో చెప్పాలని ఈరోజు ఈ వీడియో నీ కంట పడింది, ఈ చెవిన పడిన నీ ముందుకు వచ్చిన అదృష్టమే. నువ్వు ఏం చేయాల్సిన పని లేదమ్మా. ఈరోజు ఒక్క మాట వింటే చాలు, వంద కోట్లకు అధిపతిని చేస్తుంది, అఖండ రాజయోగం పట్టేలాగా చేస్తుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి ఉంది బిడ్డ, వదులుకున్నావు అంటే నరకం అనుభవించాల్సి వస్తుంది, చేతిలో చిల్లి గవ్వ లేకుండా బాధపడవలసి వస్తుంది. సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ నిన్ను కోటీశ్వరురాలను చేస్తాను, నీకు అఖండ రాజయోగం పట్టిస్తాను, కోట్లకు వారసులను చేస్తాను అని అమ్మ వస్తూ ఉంటే నువ్వు నిర్లక్ష్యం చేసి పక్కకు వెళ్తే అష్ట కష్టాలు పడవలసి వస్తుంది. ఎందుకో తెలుసు, ఇంతమందిలో అమ్మ నిన్ను ఎంచుకుంది అంటే అది చిన్న విషయమా? ఒక చిన్న నీ నిర్లక్ష్యంతో, ఏమరపాటుతో, అశ్రద్ధతో, అజాగ్రత్తతో వదులుకున్నావు అంటే నెట్టేసిన నిజంగా నీ ఎంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉంటారా?
ఆ తరువాత ఎంతగానో బాధపడతావు, వెక్కి వెక్కి ఏడుస్తావు, అయ్యో ఇంత అదృష్టాన్ని నా చేజేతులారా నేను పాడు చేసుకున్నాను అని. అలాంటి అవకాశం నీకు రాకూడదని ఎక్కడ వదిలేసుకుంటావో, ఎక్కడ నిర్లక్ష్యం చేసుకుంటావో అని భయపడిపోయి నీకు తల్లి ఉరుకులు పరుగుల మీద వచ్చి మరీ నీకు హెచ్చరించాలని, జాగృతం చేయాలి, నిన్ను మొల్ మేల్కొల్పాలి, హెచ్చరికతో ఉండేలాగా హెచ్చరించాలి అని వచ్చాను. దుర్గమ్మ సందేశాన్ని అందుకో బిడ్డ, నీ జీవితాన్ని మార్చుకో. ఎందుకంటే అమ్మ అందరికీ మీద ఎప్పుడు కూడా అనుగ్రహం అనేది రాదు, అన్ని వేళలా కూడా ఇవ్వదు, ఒక్కసారి మాత్రమే ఇస్తుంది. ఆ ఇచ్చినప్పుడు అందుకున్న వారే ధన్యులు. ఆ ధన్యుల్లో నువ్వు ఉండాలని నా తాపత్రయం. కనుక జాగ్రత్త అంటూ అమ్మవారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. తప్పకుండా ఈ సందేశంలోని ఆంతర్యాన్ని మనం విని తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందుగా దుర్గమ్మ తల్లి సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయక్క, మాకు ఎంతగానో విడమరచి మాకు అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్లుగా మాకు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తల్లి అనుగ్రహం మా పైన నిండుగా మెండుగా ఉండాలని మీరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారు. మాకు కూడా అత్యున్నతమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా ఎటువంటి సమస్యలైనా సరే అమ్మవారి సందేశాల ద్వారా మీకు పరిష్కారం లభిస్తుంది అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు. వందకి వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి, తప్పకుండా అమ్మ పరిష్కారం చూపిస్తుంది అన్న నమ్మకంతో మీరు కనెక్ట్ అయ్యారు అంటే ఆ రోజు ఆ నిమిషంలో మీకు చక్కని ఓదార్పునిస్తుంది ఆ తల్లి. ఎందుకంటే అమ్మను మనం భక్తితో కొలుస్తున్నాం, నమ్మకంతో సేవిస్తున్నాం. ఆ తల్లి తప్ప మనకు మరొక మార్గం లేదు అని ఆ తల్లిపై ఆధారపడిపోయి ఆ తల్లి పాదాల చెంత కన్నీరు కారుస్తూ ఉన్నాం. మరి ఆ తల్లి మనను ఆ విధంగా కరుణించకపోతే మనం ఈ విధంగా ఉండగలిగే వాళ్ళమా? ప్రతి ఒక్కరూ మనసులో తలుచుకొని అమ్మను ఈ సందేశాన్ని విని మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే, తల్లి ఒక్కసారి నీ దుర్గమ్మను మనసులో గట్టిగా తలుచుకో. భారమంతా నీ దుర్గమ్మ మీద వేసి ఒక వ్యక్తి కోసం ఒక పండుని అంటే నువ్వు మనసులో ఒక మా అనుకో, అంటే ముగ్గురు గురించి నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అనుకుంటే కనుక ఒక్కొక్క నెంబరు నువ్వు అనుకుని అనుకుని నీ ఆ ముగ్గురు వ్యక్తుల్ని అంకె అంకె అనుకుని ఆ రూపంలో భావించుకో. అమ్మ మీద భారం వేసి వారి మనసులో ఏముందో తెలుసుకో. అయితే ఇక్కడ ముందుగా నువ్వు ఒకటవ నెంబర్ అనుకో, మనసులో ఎవరైతే ఉన్నారో ఒకటవ నెంబరు బిడ్డ అనుకున్న బిడ్డ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఎవరి గురించి అయినా తెలుసుకోవాలనుకుంటున్నావో నువ్వు ఒకరికంటే ఎక్కువ మంది గురించి తెలుసుకోవాలని కూడా ఆలోచించవచ్చు. కానీ వారి మనసులో నీ గురించి ఏముంది, వారు నీ గురించి ఏమనుకుంటున్నారు తెలుసుకోవడానికి కూడా ఒక ఫస్ట్ నెంబర్, సెకండ్ నెంబర్, అలాగే థర్డ్ నెంబర్ నీ ముందు మనసులో అనుకో. ఎవరైతే నీ పనులు నీ ముందు పెట్టారో, నువ్వు వారి గురించి ఆలోచిస్తున్న వారు నీ గురించి ఏమనుకుంటున్నారో ఇక్కడైతే విను. ముందుగా నువ్వు ఒకటో నెంబర్ అనుకున్నావా, వారి బిడ్డలు ఎవరైతే ఉన్నారో నీ గురించి వారు ఏమనుకుంటున్నారో, వీళ్ళు మనసులో నీ గురించి ఎలాంటి అయోమయము లేదు. ఇంకా వీరి మనసులో ఇలా కూడా అనుకుంటున్నారు, బిడ్డ నువ్వు చాలా మంచి ఒక వ్యక్తివి అని, మంచి ఆలోచనలతో ఉంటావని, మంచిగా ఆలోచిస్తావని, మంచిగా నడుస్తావని, ఒక పాజిటివ్ మైండ్ సెట్తో నువ్వు ఉంటావని వీళ్ళు భావిస్తూ ఉన్నారు. నీ గురించి ఎలాంటి అయోమయం కూడా వారికి లేదు. నీకు సంతోషంగా ఉండడం ఇష్టం, ఆనందంగా స్నేహితులతో సమయాన్ని గడుపుతావని అనుకుంటూ ఉన్నారు. నువ్వు చాలా ప్రాక్టికల్ వ్యక్తివి అని అనుకుంటున్నారు. ఊహల్లో కలల్లో బతకటం కాదమ్మా, దాని నిజ జీవితంలో బతకటానికి ఇష్టపడతావు అని, ఏదైనా సరే అనుకున్నది ఆచరణాత్మకంగా చేసి చూపించడంలో నువ్వు ముందు ఉంటావని అనుకుంటూ ఉన్నారు. కనుక ఈ వ్యక్తి నిన్ను చాలా ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిగా అయితే చూస్తూ ఉన్నారు. ఇక వీళ్ళు నీ గురించి ఇంకా ఏమి ఆలోచిస్తున్నారు అంటే, ఈ వ్యక్తి నీ గురించి ఒక అభిప్రాయం కూడా ఊహించుకుంటూ ఉన్నారు. తల్లి, నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివే అని సరిగ్గా చెప్పాలి అంటే, నిన్ను చూసినప్పుడు తనని తాను చూసుకున్నట్లుగా అనిపిస్తోంది. వాళ్లకు నా జీవితంలో, వాళ్ళ వీళ్ళ జీవితంలో కూడా చాలా విషయాలు ఒకేలాగా ఉన్నాయి. ఉదాహరణకు వీళ్ళు మోసపోయినట్లు నేను కూడా మోసపోయాను అంటే, ఇతరుల చేతుల్లో నాలాగే వీళ్ళు కూడా మోసపోయారు. అంటే ఎక్కడ చూసినా మేము ఒకేలాగా ఉన్నాము అని అనిపిస్తూ ఉంది. ఇతరుల కోసం మీరు ఎంత చేసినా కూడా మీకు ఏమి కూడా రాలేదని కూడా అని అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు చేసిన దానికి బదులు అక్కడ ఏమీ రాలేదని కూడా వాళ్ళు అర్థం చేసుకున్నారు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక బాధ అనేది ఉంటుంది. ఆ బాధ గురించి ఎప్పుడూ కూడా మాట్లాడతారు. కానీ నువ్వు నీ బాధలను పూర్తిగా మరచి మంచి జీవితం గడపాలని ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు ఒంటరిగా ఉన్నా లోపల చాలా బాధపడుతూ ఉన్నా కూడా పైకి మాత్రం చాలా బాగా కనిపిస్తావు. ఆ ముఖంలో బాధ బయటికి కనపడనివ్వకుండా ఉంటావు అని అనుకుంటూ ఉన్నారు. నీ గతం అంత మంచిది కాదు, నీ జీవితంలో విషయాలు అంత బాగా లేవు. అయినా కూడా నువ్వు ఎక్కువ ఎవరికి కూడా ఫిర్యాదు చేయలేదు. ఈ విషయాన్ని వాళ్ళు గమనించారు. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివే. అక్కడ చూడు బిడ్డ, ప్రేమ అని చెప్పను కానీ ఒక గాఢమైన స్నేహం కనిపిస్తోంది, ఆప్యాయత కనిపిస్తోంది, అనురాగం కనిపిస్తుంది. ఇలా నీ గురించి ఆలోచించినప్పుడు అరే ఈ వ్యక్తి కూడా నాలాంటి వారే అని అనుకుంటూ ఉన్నారు. నువ్వు తనలాంటి వ్యక్తివి అని గ్రహించినప్పుడు నేను మోసం చేసినట్టు, నన్ను మోసం చేసినట్టు ఎవరిని నేను మోసం చేయలేదు కదా, వీరు కూడా అంతే, ఎవరిని మోసం చేయలేదు అని అనుకుంటూ ఉన్నారు. అంటే నీకు ఊరంతా తిరగడం కానీ ఎలా పడితే అలా గడపడం కానీ ఇష్టం లేదు. కానీ ఎక్కడైనా ఒక చోటికి వెళ్ళాలి అంటే మాత్రం ఇష్టపడుతూ ఉంటావు. అది పుణ్యతీర్థమైనా లేదంటే ప్రశాంతంగా ఉన్న చోటైనా నువ్వు గడపడానికి ఇష్టపడతావని వాళ్ళు గమనించారు. ఆ సమయంలో నువ్వు ప్రేమకు అంతగా ప్రాధాన్యత ఇవ్వవు, కానీ ఎందుకంటే గతంలో నీ ప్రేమ జీవితం అంత బాగా సాగలేదు. బిడ్డను ఈ విషయాన్ని వాళ్ళతో పంచుకుని ఉండవచ్చు లేదా ఉండకపోవచ్చు కూడా. కానీ వాళ్ళు నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి నాలాంటి వ్యక్తి, అన్నీ కూడా నా ఆలోచనలే ఉన్నాయి, నాలాగానే ఉన్నారు అని అనుకుంటూ ఉన్నారు. అయితే వాళ్ళు నీకు సొంత ప్రతిబింబంలాగా కనిపిస్తారు. అంటే అక్కడ నువ్వు కోరుకుంటున్న వ్యక్తి నీ గురించి అయితే చాలా గొప్పగా అనుకుంటూ ఉన్నారు, చాలా గొప్పగా ఆలోచించారు. బిడ్డ, ఎందుకంటే నా జీవితంలో నేను ఎలా అయితే ఉంటున్నానో, నా జీవితంలో ఎలాంటి సంఘటనలు అయితే జరిగాయో అన్నీ కూడా తన జీవితంలో ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అద్దంలో తను తాను చూసుకున్నట్లుగా భావిస్తున్నారు నిన్ను చూసినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు. అంటే మీ బంధం చాలా గొప్పగా ఉంటుంది. అంటే ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకున్నారు కనుకన ఆ బంధం ఏ బంధమైనా, స్నేహ బంధమా, ప్రేమ బంధమా, భార్యాభర్తల బంధమా, ఏదైనా కూడా జీవితాంతం కూడా సాగుతుంది. తల్లి, ఆలోచించాల్సిన పని లేదు. ఇక నువ్వు రెండవ నెంబర్ అనుకుంటున్నావా మనసులో? నువ్వు ఎవరి అనుకుంటున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో తెలుసుకుందామా మరి వారి గురించి. బిడ్డ, ఇక్కడ రెండవ నెంబర్ను తా అనుకున్నావు కదూ, ఎదురు చూస్తున్నావు. నువ్వు ఆలోచిస్తున్న వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? నువ్వు నీ సమయంలో నీ జీవితంలో నువ్వు ఉన్నట్లు వీడు చూస్తున్నారు. నీ జీవితంలో ఇది పెద్ద సమస్య వచ్చే పడింది, లేదా మీ ఇద్దరి బంధం ముగిసిపోయి కూడా ఉండి ఉంటుంది అని చెప్పి అనుకుంటూ భావిస్తూ ఉన్నారు. నువ్వు ఎక్కువగా దీని గురించి మదన పడుతున్నావు. పెద్ద సమస్య మీ ఇద్దరి మధ్య బంధం కూడా ఉండి ఉండవచ్చు. నువ్వు వీళ్ళ నుండి దూరంగా జరిగి కూడా ఉండవచ్చు, లేదా దూరమై కూడా ఉండవచ్చు. అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు. ఈ వ్యక్తి నిన్ను మోసం చేశారు కనుక ఈ జీ ఈ సమయంలో ఈ నీ జీవితంలో ఏమీ లేని వ్యక్తిగా వాళ్ళు భావిస్తూ ఫీల్ అవుతూ బాధపడుతూ ఉంటారు. నీ ఆలోచనలు ఇలా ఉండవచ్చు బిడ్డ, బతకాలనే ఇష్టం లేనట్లు బహుశా నువ్వు ఈ విషయాన్ని చర్చించి కూడా ఉండవచ్చు, లేదంటే ఏదైనా స్నేహితుడి ద్వారా వాళ్లకు నీ గురించి ఈ విషయం తెలిసి ఉండవచ్చు. అంటే నీ బాధ ఏదైతే ఉందో, నీ మనసులో ఉన్న బాధ, నాకు బతకాలని లేదు, జీవితం మీద ఆశ లేదు, ఇలా ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళతో నువ్వు చెప్పి ఉంటే ఆ విషయం వాళ్ళకు తెలిసి ఉండవచ్చు, వాళ్ళకు వెళ్ళి ఉండవచ్చు. వాళ్ళకు నువ్వు చాలా బాధలు కూడా ఉన్నట్లు అనిపిస్తుంది. నీ గురించి ఈ వ్యక్తి ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? నీకు ఆరోగ్య సమస్యలు కూడా వచ్చి ఉండవచ్చు. ఏదైనా రకమైన అనారోగ్యం వల్ల కూడా నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావని కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. నీ వ్యక్తిగత జీవితం వాళ్ళకు సరిగ్గా అనిపించటం లేదు. అలాగే నీ కెరియర్ కూడా చాలా విషయాలు నువ్వు సాధించావు. నువ్వు జీవితంలో చాలా పేరు సంపాదించుకున్నావు. నువ్వు ఎక్కడున్నా ఏ పని చేసినా అందరి హృదయాలను కూడా గెలుచుకుంటూ ఉంటావు. అయితే ఇక్కడ మేమిద్దరి మధ్య కూడా చాలా ఒక బంధం అయితే ఉంది బిడ్డ.
అది ఏ బంధమైనా అవి ఉండవచ్చు, కానీ ఒక విడదీయలేని బంధం అయితే ఉంది. ఇక్కడ నాకు స్పష్టమైన సమాధానం కనిపిస్తుంది తల్లి. ఈ వ్యక్తికి తాము నిన్ను మోసం చేశాను అని అనుకుంటూ ఉన్నారు కనుక దాని ద్వారా నువ్వు ఒంటరితనగా తనంగా బాధగా అనుభవిస్తూ ఉన్నావు అని వాళ్ళకు అర్థమైపోయింది. అలాగే నీ కెరియర్ ఏదైతే ఉందో చాలా బాగా చేస్తున్న వ్యక్తిగత జీవితంలో నిన్ను నువ్వు కోల్పోయావు అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ప్రేమించిన వ్యక్తి నుంచి నువ్వు కూడా నువ్వు దూరంగా ఇలా ఏంటి అంటే నువ్వు కెరియర్ పరంగా ఎంత బాగున్నా కూడా ఈ ఒక బంధం విషయంలో మాత్రం చాలా నిరాశగా అయితే కనిపిస్తున్నావు తల్లి. ఆ విషయంలో వాళ్ళు నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా? నువ్వు వాళ్ళను చాలా గుర్తు చేసుకుంటున్నావని, వాళ్ళను కలలో కూడా ఊహిస్తూ ఉన్నావని, కలలో కూడా చూస్తూ ఉన్నావని. ఇక్కడ మీరు ఇద్దరూ కూడా ఒకరినొకరు చాలా అంటే చాలా ప్రేమించుకుంటూ ఉన్నారు. ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది, కానీ మీ బంధం మీరు కొంటు కోరుకుంటున్నట్లు సాగడం లేదు. ఈ వ్యక్తి గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూనే ఉంటున్నావు. నువ్వు తన దగ్గర ఉన్నావని, తనకు దగ్గరగా ఉన్నావని వాళ్ళు ఊహిస్తున్నారు. నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా బిడ్డ? మీ ఇద్దరి గతం అంత మంచిది కాదు. విషయాలు మీరు ఇద్దరి ఒకరికొకరు ఒకరు ఆలోచించినట్లుగా సాగలేదు. భవిష్యత్తులో ఈ వ్యక్తి నిన్ను తన దగ్గరికి రాకపోయినా నా దగ్గర ఉన్నారు అని చూస్తున్నారు. వాళ్ళు నీ నుండి దూరమైనట్లు వాళ్ళు భావిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. కానీ నీ గురించే రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నారు. నువ్వు కూడా తనను గుర్తు చేసుకుంటూ ఉంటావని అలా కూడా అనుకుంటున్నారు. నీ జీవితంలో చాలా విషయాలు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా నువ్వు చాలా విజయాలను సాధిస్తావు. అన్నీ కూడా వాళ్ళు చూస్తూనే ఉన్నారు. వాళ్ళ దృష్టిలో నువ్వు ఒక చాలా మంచి వ్యక్తివి. మీ ఇద్దరి జీవితంలో కొత్త ప్రారంభం, జీవితం ప్రారంభమవుతుంది. కొత్తగా నీ దుర్గమ్మ మాటగా ఇస్తున్నాను, ప్రారంభం అయ్యే తీరుతుంది. నీ దుర్గమ్మ నీకు మాట ఇస్తున్నాను కనుకనే. ఎందుకంటే ఇంత ఇదిగా ఒకరినొకరు అభిమానించుకునే వాళ్ళు ఎప్పటికీ కూడా దూరం దూరం కాక కాలేరు, కాకూడదు కూడా. కనుక మీరు మళ్ళీ సంతోషంగా ఉంటారమ్మా. ఇక మూడవ నెంబర్ అనుకున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు వారి గురించి ఏమనుకుంటున్నారో, ఈ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళ హృదయంలో నీ గురించి ఏముంది, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, నీ గురించి వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను తల్లి, జాగ్రత్తగా విను. నువ్వు వాళ్ళ విషయంలో అతిపెద్ద సంతోషం అని అనుకుంటున్నారు. నీ రాక వల్ల వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకున్నదంతా కూడా వాళ్ళకు వచ్చింది అనుకుంటున్నారు. నీ గురించి చూస్తే వాళ్ళు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారమ్మా. వీళ్లకు అన్ని రకాల సంతోషాలను ఇవ్వగలరు. కుటుంబ సభ్యులకు కూడా అన్ని విధాల సంతోషాన్ని ఇస్తారు. మీలాంటి వ్యక్తినే వాళ్ళు తమ జీవితంలో భాగస్వామిగా కోరుకున్నారు. అయితే వాస్తవానికి కుటుంబానికి వ్యతిరేకంగా కూడా వెళ్తున్నారు. నీ కోసం ఒకవేళ ప్రేమించుకున్నట్లయితే కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళైనా సరే నిన్ను పెళ్లి చేసుకుంటారు. ఒకవేళ తన జీవిత భాగస్వామిగా ఉన్నట్లయితే అక్కడ కూడా కుటుంబంలో ఎదిరిస్తారు, కుటుంబంతో పోరాడతారు. భార్య తరపు వాళ్ళైతే అస్తమానం మీ ఆయన వెనక్కి వెనుక్కు వస్తావు ఏంటి, మీ తరపునే మాట్లాడతావు ఏంటి అలా అంటూ ఉంటే పుట్టింటి వాళ్ళని కూడా ఎదిరించడానికి సిద్ధపడుతుంది భార్య. అయితే భర్త అయితే నీ భార్య అలా చేస్తుంది ఇలా చేస్తుందని అత్తింటి వాళ్ళు చాడీలు చెప్తే కూడా వాళ్ళను ఎదిరించటానికి కూడా సిద్ధపడుతున్నాడు. భర్త అయితే మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడడం లేదు. మీ గురించి ఎవరినైనా ఎదిరించడానికి సిద్ధపడుతున్నారు. వాళ్ళకు తెలుసు వాళ్ళ జీవితంలోకి నువ్వు రావడం ఒక వరమని తెలుసు. నీ రాక వల్ల వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్కటి సంపూర్ణమయ్యాయని వాళ్ళకు తెలుసు. అలా భావిస్తున్నారు కనుకనే ఏది వచ్చినా ఎదుర్కొని నీతో బంధాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి వచ్చినా కూడా వెనుకాడరు, అదే చేసేస్తున్నారు. ఎందుకంటే నీతోనే తన సంతోషాన్ని చూస్తూ అనుభవిస్తూ ఉన్నారు కనుక ఈ వ్యక్తి నీకు చాలా ప్రేమను ఇవ్వాలి అనుకుంటున్నారు బిడ్డ. నీ గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నారమ్మా. నువ్వు తన జీవితంలో లేకపోతే నా జీవితం ఏమయ్యేదో అని కూడా అనుకున్నారు. అప్పుడప్పుడు అంతా కూడా ఉందని ఇప్పుడు భావిస్తూ ఉన్నారు. బహుశా మీ ఇద్దరి బంధంలో కుటుంబం అడ్డు వస్తుంది, కానీ దాన్ని దాటి మీరిద్దరూ సంతోషంగా అయితే ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? తన సంతోషం అంతా నీ దగ్గరే ఉందని, తను ఏదైతే చేయగలనని నువ్వు ఏదైతే కూడా చేయగలవని నువ్వు చాలా బాగా అర్థం చేసుకుంటావని, నిన్ను వదులుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధపడకూడదు అని, అలాంటి స్థితి రాకూడదు అని చెప్పి నీ దుర్గమ్మను కోరుకుంటూ కూడా ఉన్నారు. ఇక ప్రతి నిమిషం కూడా తోడుగా నీడగా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. రాత్రింబవళ్ళు కూడా నీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా ఈ వ్యక్తి నీ గురించి ఏమనుకున్నారంటే, ఇలాంటి వ్యక్తిని నేను ఎందుకు అనుకున్నాను, ఎంచుకున్నాను, నా జీవితంలోకి ఈ వ్యక్తి రావడం వల్ల నేను కన్న కలలన్నీ కూడా నిజమయ్యాయి, అన్ని విషయాలు తనలో ఉన్నాయి అని అనుకుంటూ ఉన్నారు. నీ రాక వాళ్లకు ఒక శక్తినిస్తుంది, నీ రాక వాళ్ళు జీవితంలో వెలుగుని నింపుతుంది అని అంటే ఇక్కడ ఏ వ్యక్తి అయినా సరే నిన్ను తన నుండి దూరం చేసుకోవాలని అనుకోవడం లేదు. కుటుంబం అడ్డు వచ్చినా వినరు. ఈ వ్యక్తి నిన్ను తన జీవితంలో కోరుకుంటూ ఉన్నారు, జీవితాంతం కోరుకుంటూ ఉన్నారు. నువ్వు తన లక్కీ పర్సన్ అని కూడా అనుకున్నారు. ఒక అదృష్టపు వ్యక్తిగా భావిస్తున్నారు. నీ రాక వల్ల తన జీవితంలో అంతా మంచి జరుగుతుందని, అలాంటి ప్రేమ కూడా ఉందని కోరుకుంటూ ఉన్నారు. ఒక మొక్కకు నీళ్లు పోస్తే అది పెరుగుతుంది కదా, అలాగే నువ్వు లేని జీవితం వాళ్లకు అంతా బాగాలేదు, వాళ్ళు అసలు ఊహించుకోలేకపోతున్నారు, మంచిగా అనిపించడం లేదు, నువ్వు లేకపోతే నేను ఈ ప్రపంచంలో ఒంటరిని అన్న భావన వాళ్ళకు వచ్చేసింది. నువ్వు లేకపోతే తను ఈ సమయంలో ఏం చేస్తూ ఉండేదాన్ని ఉండేవాడిని అని భయపడుతూ ఉన్నారు. నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి నా జీవితంలో ఉన్నారు, నా ధైర్యం, నా ప్రేమ అని దుర్గమ్మకు నాకు కృతజ్ఞతలు కూడా చెప్పుకున్నారు. తల్లి, ప్రతిరోజు కూడా ప్రతి జన్మలో ఇలాంటి వ్యక్తి కావాలి దుర్గమ్మ నాకు అని కోరుకుంటూ ఉన్నారు కూడా. మీ జీవితం అయితే అద్భుతంగా ఉండబోతోంది బిడ్డ. ఇక్కడ మూడు అంకెలను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో అందరి జీవితాలు బాగానే ఉన్నాయి. ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకోవడం చాలా అవసరం అని ఒకరి మీద ఒకరు నమ్మకం ఉండడం ఎంతో అవసరమని గుర్తుంచుకుంటే ఈ బంధాలు ఎప్పటికీ ఇలానే ఉంటాయి. తల్లి స్నేహబంధమైన, ప్రేమ బంధమైన, పేగు బంధమైన, తోడబుట్టిన బంధమైన, భార్యాభర్తల బంధమైన, తల్లి బిడ్డల బంధమైన, ఏ బంధమైనా నమ్మకం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అర్థం చేసుకోవడం అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కనుక దుర్గమ్మ ఆశీస్సులు మీ పైన ఎల్లప్పుడూ ఇలానే ఉంటాయి. ఎప్పుడూ చల్లగా ఉండాలని నీ దుర్గమ్మ కోరుకుంటూ నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అత్యద్భుతమైన సందేశంతో అమ్మవారు మనకు ఈ సందేశాన్ని అందించారు. మరి ఈ సందేశం మీకు అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా గొప్ప ఉద్దేశంతో, మంచి మనస్సుతో చిన్న లైక్ ఇచ్చి అమ్మవారికి నాకు సపోర్ట్ చేయండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకుంటూ మళ్ళా మళ్ళీ మరొక మంచి సందేశంతో మరలా కలుసుకుంటానండి. మరి అంతవరకు మీరందరూ కూడా మరి శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అమ్మవారికి లైక్ ఇచ్చి ఎవరైతే మొదటిసారిగా సబ్స్క్రైబ్ చేసుకోలేదా మీ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని అందిస్తారని నేను మనస్ఫూర్తిగా మీ నుంచి ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.